హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నూజివీడు కొబ్బరికాయలు వలవడానికి వెళ్తున్నాము. కానీ ఇక్కడ వాతావరణం బాగాలేదు. రాట్నాలగుంట మార్గం మీదుగా బలివే రూటు మేము ప్రయాణమై పోతున్నాము. కొబ్బరి తోట చాలా బాగుంది. చెట్టు చుట్టూ గెల్లే. ఇక్కడ 6000 కాయలు ఉన్నాయన్నారు. కానీ తీరా గ్రేడింగ్ చేసి ఒలిసిన తర్వాత 4500 మాత్రమే అయ్యాయి. కొంచెం చిన్న పిక్క, కురుడికాయలు, ముసుగుడాగులు పక్క తీయడం వల్ల కాయలు తగ్గినాయి. ఇక్కడ కాయలు గ్రేడింగ్ చేసి బస్తాల్లో పట్టి లోడింగ్ చేస్తున్నాము. ఇక్కడ వర్షం పడింది అనమాట. జల్లు పడకుండా త్వరగా లోడ్ చేసి వెళ్ళిపోదామని మేము త్వరగా త్వరగా గ్రేడింగ్ చేసి బస్తాలు పట్టి లోడ్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. చూడండి ఫ్రెండ్స్, వర్షం వచ్చేస్తుందేమని మేము త్వరగా లోడ్ చేస్తున్నాము. వాతావరణం ప్రస్తుతానికి బాగుంది.